అందరూ ఈ పార్టీ లోపలికి వచ్చేయండి.
రోజు మా అందరికీ కూడా ఇవాళ లోకేష్ బాబు గారు ఈ మహాకూటమి తరఫు నుంచి మేము అప్పుడు మా venkateswaraswamy ఆలయంలో వీళ్ళు గెలిస్తే రావాలని మేము కోరుకుంటాం జరిగింది. దానికి అనుగుణంగా ఇవాళ ఈ ఏరియాలో మన పల్లా శ్రీనివాస్ గారు, ఆయన భరత్ గారు, మన అయ్యన్న పాత్రుడు గారు మరియు కూటమి ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు మొత్తం అందరూ కూడా ఇవాళ మా ఆలయం సందర్శించి ఈ దేవుడి అనుగ్రహం పొంది వాళ్ళు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అనే పెద్ద స్టీల్ ప్లాంట్ కూడా వాళ్ళు దైవ అనుగ్రహం కలిగించి దానికి ఇచ్చిన ఏదైతే ఫండ్ ఉందో ఇంకా ఈ ఏరియాల్ని విశాఖపట్నంని అభివృద్ధి పదంలో తీసుకెళ్తానికి మేము వైజాగ్ ప్రొఫైల్స్ గ్రూప్ నుంచి కూడా మాకు కూడా మా గ్రోత్ ప్లాన్స్లో మా స్టీల్ ఎక్స్చేంజ్ ఇండియాలో మేము 1 మిలియన్ టన్ స్టీల్ ప్లాంట్కి ముందుకెళ్తున్నాము. అలాగే ఈ పరిసరాల్లో మన IT minister Lokesh గారు అభయహస్తం ఇచ్చారు. మేము కూడా ఇక్కడ ఐటీకి సంబంధించిన ఒక IT park కట్టడం జరుగుతుంది. ఇక్కడ సైబర్ సెక్యూరిటీను, సైబర్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి ఎక్సలెన్స్, సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ మేము క్రియేట్ చేస్తున్నాం. త్వరలోనే మేము దానికి కావాల్సిన అన్నీ కూడా మేము ఓపెన్ చేసి ఈ ఏరియాను కూడా సస్యశ్యామలంగా ఒక IT artificial India hub కింద తయారు చేస్తాం జరుగుతుంది. ఇవాళ వచ్చిన ప్రెస్ సోదరులందరికీ మిగతా మరియు వచ్చిన పార్టీ వాళ్ళందరికీ కూడా మా తరఫు నుంచి ధన్యవాదాలు, నమస్కారాలు.